Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో చూసుకున్నట్లయితే ఇప్పుడు eighty to ninety percent of the people ఎవరైతే జాబ్ చేస్తున్నారో సో వాళ్ళందరికీ అయితే పీఎఫ్ అకౌంట్ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకైతే ఇప్పుడు ఒక మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో అదేంటి అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే మనకు పీఎఫ్ అకౌంట్ అనేది మన శాలరీ ఎంతైతే వస్తుందో ఉద్యోగి యొక్క శాలరీ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ అయితే కాంట్రిబ్యూషన్ మనకు పీఎఫ్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుందండి. సో ఏదైతే ఈ అమౌంట్ ఉంటుందో మనం ఎప్పుడైతే రిటైర్ అవుతామో సో ఇది మనకు పెన్షన్ రూపంలాగా మంత్లీ మంత్లీ ఇవ్వడం అయితే జరుగుతుంది కదా. సో వచ్చే శాలరీ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ అయితే మనకు పీఎఫ్కే వెళ్ళిపోతుంది కాబట్టి సో ఇప్పుడు ఏంటంటే మనకు పీఎఫ్ నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ అదేంటి అనేది చూసుకున్నట్లయితే ఎవరైనా ఉద్యోగి ఏంటంటే ఇంతకుముందు ఉన్న రూల్ ప్రకారం మనము మినిమం సిక్స్ మంత్స్ అయితే అందులో కాంట్రిబ్యూట్ చేస్తేనే మనకైతే విత్డ్రా చేసుకునే ఆప్షన్ అయితే ఉండేది. బట్ ఇప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి దీనిపైన మంచి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. సో అదేంటంటే మనకు సిక్స్ మంత్స్ నుంచి కనీసం సిక్స్ మంత్స్ కంటే లోపల ఉన్నా కూడా మనము సిక్స్ మంత్స్ కంటే తక్కువగా మనము అందులో కాంట్రిబ్యూట్ చేసినా కూడా మనకైతే విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి ఇందులో. సో ఎలాంటి టెన్షన్ లేకుండా మనం సిక్స్ మంత్స్ కంటే బిలో మనం అందులో కాంట్రిబ్యూట్ చేసినా కూడా విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ అయితే మనకి ఇప్పుడు కల్పించారు. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి మనకు. సో దీనివల్ల ఏంటంటే చాలామంది ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో సో వాళ్ళైతే బెనిఫిట్స్ అయితే పొందొచ్చండి. ఎందుకంటే చాలామంది మనకు ఎవరైనా ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారో సో సిక్స్ మంత్స్ కంటే బిలో కూడా జాబ్ చేసి ఏదైనా సిచ్యువేషన్ వల్లనో లేకపోతే ఏదైనా ప్రాబ్లం వల్లనో రిజైన్ చేయాల్సి వస్తుంది కదా. సో అలాంటి వాళ్ళకి మనకు డబ్బులు అయితే విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ అయితే ఇంతకుముందు లేకపోతుండే. బట్ ఇప్పుడు ఏంటంటే మనకు సిక్స్ మంత్స్ కంటే బిలో ఉన్నా కూడా మనకు ఈ పెన్షన్ ఈ ఏదైతే మనం అమౌంట్ ఇందులో కాంట్రిబ్యూట్ చేస్తున్నామో అది తీసుకోవడం వల్ల మనకు చాలా బెనిఫిట్ అయితే వస్తుంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇదే కాకుండా ఇప్పుడు మనము పెన్షన్ పొందాలంటే మినిమం టెన్ ఇయర్స్ పాటు మనము పీఎఫ్ అకౌంట్లో అయితే కాంట్రిబ్యూషన్ చేయాల్సి వచ్చేది. బట్ అట్లా కూడా ఉన్నా కూడా మనము టెన్ ఇయర్స్ పాటు కాంట్రిబ్యూట్ చేయకపోయినా చాలామంది మధ్యలోనే అందులో నుంచి తప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది రిజైన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా. సో ఇప్పుడు దానికి కూడా మంచి ఫెసిలిటీ అయితే కల్పించారండి. సో టెన్ ఇయర్స్ కాకుండా మధ్యలోనే ఎవరైనా వదిలేసినా కూడా వాళ్ళకి కూడా ఇప్పుడు మనకు డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి వెసులుబాటు అయితే కలిగించారు. ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. So this is all the information అండి. మొత్తానికైతే మనకు పీఎఫ్ అకౌంట్ నుంచి ఎవరైతే హోల్డర్స్ ఉన్నారో సో వాళ్ళకు ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఈ టూ కూడా ఒక టెన్ ఇయర్స్ కంటే లోపు ఉన్న వాళ్ళకు కూడా మనకు డబ్బు విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. అండ్ సిక్స్ మంత్స్ కంటే తక్కువ కాంట్రిబ్యూట్ చేసినా కూడా మనకు విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో పెన్షన్ తీసుకునే వాళ్ళకు at the same time first మనకు సిక్స్ మంత్స్ కంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకు కూడా మంచి గుడ్ న్యూస్ ఇవ్వడం అయితే జరిగింది మనకు గవర్నమెంట్ అయితే. So this is the information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? Thank you once again and please do like and subscribe. Bye అండి, thank you.